నమస్కారం. ఈ వీడియోలో గురుగ్రహం యొక్క మార్పు గురించి మాట్లాడుకుందాం. అతి సంచారం అనగా వక్ర మార్గం అలా ఎందుకు జరిగింది, వాటి ఫలితం ఏ రాశులపైన ఎలా ఉంటుందనే విషయం గురించి ఇప్పుడు చూద్దాం. మామూలుగా ఈ గురుగ్రహం ఒక్కో రాశిలో ఒక సంవత్సరం ఉండవలసింది. ఈ మధ్య కాలంలో ఆరు నెలల కిందట వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వచ్చాడు. ఇప్పుడు సంవత్సరం అక్కడ ఉండవలసింది, కానీ ఇప్పుడు కర్కాటక రాశిలోకి మార్పు చెందాడు. అలా ఎందుకు జరిగిందంటే అది దైవ నిర్ణయం. ఎప్పుడు ఎలా మారాలనేది ఆయన నిర్ణయం. మామూలుగా గురుగ్రహం ఒక సంవత్సరం ఒక రాశిలో ఉండాలి, కానీ ఇప్పుడు ఆరు నెలలకే మార్పు చెందాడు. ఈ అకాల పరిణామానికి ఏ రాశికి ఎలా ఉంటుందో చూద్దాం. అక్టోబర్ పద్దెనిమిదిన కర్కాటక రాశిలోకి వచ్చాడు. ఇంకా నలభై రోజులు ఇక్కడే ఉంటాడు, అనగా డిసెంబర్ ఐదు వరకు. ఈ మార్పు వలన అన్ని రాశుల కంటే ముఖ్యంగా సింహరాశి వాళ్లకు చాలా అనుకూల అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ధన విషయంలో చాలా మంచిగా ఉంటుంది. ధనంతో ఇబ్బంది పడే వాళ్లకు ఇది ఒక ఊరట అనుకోవచ్చు ఈ నలభై రోజులు. ఇంకా వృశ్చిక రాశి వాళ్లకు వీళ్లకు ఆదాయం ఎక్కువ అవుతుంది, వ్యయం తక్కువ అవుతుంది. ఇంకా మకర రాశి వాళ్లకు కూడా ఎదురుగానే గురుగ్రహం ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా మంచిగానే ఉంటుంది అన్ని విధాలుగా. ఇది వరకు మనిషికి మనసుకు ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవి, ఇప్పుడు అవి ఉండవు. ఈ నలభై రోజుల్లో ఆ ఇబ్బందిని అధిగమిస్తారు. ఇంకా మీనరాశి వాళ్లకు కూడా చాలా మంచిగానే అవకాశం ఉంది. ఇది వరకు శని అక్కడ ఉండి అష్ట కష్టాలు పెట్టేవాడు. ఇప్పుడు గురు గ్రహం చూపు పడింది కాబట్టి వాళ్ళకు కూడా మంచిగానే ఉంటుంది. తరువాత మేషరాశి వాళ్ళకు కూడా సింహరాశి తర్వాత వీళ్ళకు అంత అదృష్టం ఉంది. అన్ని రకాలుగా, అది ఇది అని కాదు, అన్ని రకాలుగా బాగుంటుంది. తరువాత కర్కాటక రాశి, గురువు అక్కడ ఉన్నప్పటికీ అక్కడ స్థానబలంలో సరిగా గ్రహబలం లేదు. కష్టాలు లేకుండా సుఖాలు లేకుండా మధ్య రకంగా ఉండే అవకాశం ఉంది.
మొత్తం మీద ఈ ఆరు రాశుల వారికి ఈ గురు గురుగ్రహం మార్పు వలన మంచిగా అవకాశం ఉంది. ఇప్పుడు మీకు ఒక అనుమానం రావచ్చు, అదేమంటే ఈ నలభై రోజులైనా మళ్ళీ ఆ తర్వాత మాకు కష్టాలు తప్పవా అని. దానికి నా సమాధానము ఒక ఉదాహరణ ద్వారా వివరిస్తాను. ఇప్పుడు వర్షం వచ్చింది, ఒక విత్తనం నాటామనుకో, అది వర్షం రాకపోయినా కూడా మళ్ళీ పెరుగుతూ ఉంటుంది కదా. మళ్ళీ వర్షం వచ్చే వరకు అది బ్రతుకుతుంది కదా. మళ్ళీ వర్షం వచ్చినప్పుడు ఇంకా పూర్తి ఎదగడానికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా కూడా మనిషి జాతకం అనేది ఉంటుంది. గ్రహ బలం వచ్చినప్పుడు అదృష్టాన్ని అవి ఇచ్చినప్పుడు ఆ అదృష్టంతో గ్రహబలం లేనప్పుడు కూడా బతకవచ్చు. అదే నీళ్ళు లేనప్పుడు కూడా మొక్కలు బతికి ఉన్నట్లు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.